వందనాలు నీకు వందనాలు.
స్వామి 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 స్వామి, ఆ రోజు మిమ్మల్ని కొట్టి క్షమించండి స్వామి నన్ను. స్వామి స్వామి, నా నా తప్పు అయిపోయింది స్వామి.
ఏయ్, ఏమొచ్చినావు?
ఆ రోజు స్వామిని కొట్టి నేను తప్పు చేసినాను, క్షమించండి స్వామి నన్ను.
ఆ? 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 ఏంది క్షమించండి? అబద్ధం తిట్టినావా స్వామి నువ్వు? ఆ?
క్షమించు స్వామి.
నీ గుద్దలో నువ్వే ఉప్పురా వేసుకున్నావు బిడ్డ.
ఇప్పుడు ఎట్టుకొచ్చినావు నువ్వు?
ఊను స్వామి, నా గుద్దలేక నేనే ఉప్పురా వేసుకున్నాను, కాల్చుకొని క్షమించు స్వామి. ఏం స్వామి, ఆ రోజు నుంచి నిన్ను అన్నప్పటి నుంచి పాలు పట్టుకుంటే పెరుగు అవుతాంది, పెరుగు పట్టుకుంటే పాలు అవుతాంది. కొట్టుకుందామ
ఏంది కొట్టుకుంటా?
అదే స్వామి, తలకాయకి ఇట్లా కొట్టుకుందామన్నా కానీ చైరు రాలే స్వామి.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
కొట్టుకుందామ
ఏంది కొట్టుకుంటా?
అదే స్వామి, తలకాయకి ఇట్లా కొట్టుకుందామన్నా కానీ చైరు రాలే స్వామి.
మళ్ళీ నేనంటే ఏమనుకున్నావు?
అయ్యో తెలుదు,
అంటే ఏమనుకున్నావు?
అయ్యో తెలుదు, అంత మంచి పవర్ఫుల్ సామాన్ నాకు తెలుసు స్వామి.
మళ్ళీ ఏందో కొట్టు మా స్వామి అంటే.
మరి ఏమనుకున్నావు?
స్వామి ఇప్పుడు ఏందో చేయి స్వామి ఇప్పుడు అన్నారంతా.
ఏ కాదురా, నీకు అబద్ధం చెప్తే నువ్వు సామిని తిడతావా? ఏందో కొట్టు మా సామి అంటే నువ్వు.
నాకు తెలుదు నాయనా, నిజం.
ఇటువంటి సామి ఆడ లేరు.
30 నిమ్మకాయలు తీసుకో, 30 నిమ్మకాయలు తీసుకో, 30 దావలు కాదు పాడంగు, ఒకటేసారి ఉండాలి 30 దావలు.
30 నిమ్మకాయలు అంటే ఒక నిమ్మకాయ 5 రూపాయలు, నా మడ్డ గురించి అంత 5-5 రూపాయలు పెట్టేంత సోమంత నా దగ్గర లేదు స్వామి.
రే, అని ఎవరికైనా చూపించండి రా.
ఎందుకు స్వామి, ఎందుకు స్వామి, నువ్వే నన్ను బతికించు స్వామి. నేను చాలా అప్పుల్లో ఉన్నా స్వామి, నాకు చెప్పిగైతా స్వామి. ఏదో ఒకటి చేయండి స్వామి, మీరన్నా చెప్పాలి
బాగా
ఏదో ఒకటి ఏం చేస్తావా?
స్వామి. స్వామి ఏందో ఒకటి చెప్పు స్వామి.
రా పొద్దు చెప్తే మా స్వామిని ఎట్టంటే మాట్లాడుతుంది.
అందుకే స్వామి క్షమి అట్లా మాట్లాడతాను నువ్వు.
లేకపోతే మా స్వామి దగ్గర ఏం మంత్రాలు తెల్లా?
నేను మా స్వామిని క్షమించమని అడుగుతాలే స్వామి, చెప్పు
ఏం క్షమించమని? క్షమించామని వస్తాయా?
పరిష్కారం చూస్తా ఉండు, పరిష్కారం.
చూడు స్వామి, ఏం స్వామి ఇది కోడెముక ఏంది ఇది?
ఓం మంత్రాల నమః, ఓం బాంతాలయ నమః, ఓం మీన్ పాట్ పటారాయ నమః, ఓం బాట్ పట్
చూడు. అబ్బా ఏం స్వామి ఎమ్మకతో దెంగుతాడావు?
పటారాయ నమః, ఓం బాట్ పట్.
అబ్బా ఏం స్వామి ఎమ్మకతో దెంగుతాడావు?
వేసేసాడు, బాగా వేసేసాడు.
స్వామి మర్సంగా స్వామి, ఏం స్వామి ఎమ్మకలతో కొడితే అడ్డ ఉడిచి ఎమ్మకి ఇరిగిపోతే ఎవరు స్వామి నీకు చూపించేది?
సామి పవర్ఫుల్ మా సామి. ఆ యమకతో కొడితే నీకు ఎంత ఏముంది దృష్టి అంతా.
చెప్పు స్వామి.
ఓం భీం పాట్ పీ పటారే నమః.
ఈ పూలహారం తీసుకోయి నీ మంట మీద వేసుకో.
స్వామి నా మధ్య మీద పట్ట స్వామి, అది ఇంకేడన్నా ఏమంటే చెప్పు.
పూలహారం తీసుకోయి నీ మంట మీద వేసుకో.
స్వామి నా మధ్య మీద పట్ట స్వామి, అది ఇంకేడన్నా ఏమంటే చెప్పు స్వామి, వేసుకుంటాను. చెప్పు స్వామి, వేసుకుంటాను స్వామి.
ఏ ఆడేసుకుంటేనే బాగా నీకు కలిసి వస్తాయి.
స్వామి
ఆడేసుకుంటానే కలిసి వస్తాయి.
యాడ స్వామి, యాడ యాడ, కమాన్
ఆడే.
నీ మంట మీద.
కమాన్ కుసుకుస స్వామి.
ఓం భీం పాట్ పీ పాట్ ఫలాల మహా నమః.
అమ్మయ్యా స్వామికి లేచింది నైనో, స్వామికి లేచిందంటే ఇంకా నాకే మయ్యా మయ్యా అబ్బా అబ్బా అబ్బా.
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా.
అరే నువ్వు.
స్వామి, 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 ఉన్నిలే కానీ మంచి పరిష్కారం చెప్పు స్వామి. ఇవన్నీ నాకు వద్దు స్వామి. దాని మీద వేసుకో, దీని మీద వేసుకో. ఉండు స్వామి, నీ దాని మీద వేస్తారు అంత గ్యాప్.
మా దాని మీద వేయకూడదు స్వామి.
ఏం స్వామి?
నీ దాని మీద వేసుకో ఫస్ట్.
చెప్పు స్వామి, ఏమే?
నీ దాని మీద వేసుకుంటేనే.
మా అవ్వని అడుగుతా, పరిష్కారం చెప్తాది.
అడుగు.
చెప్పుండు.
నువ్వే లేస్తాదా ఇప్పుడు? లేమంటే.
ఓం భగ భుగే భగిని భాగోదరి భగవాసనే దినకర కిరణై భాసమానేందు చూడే ఐం క్లీం ఓం ఫట్.
యా
మంత్రాలే నమః.
మియా ఖలీఫా ఆవాహయామి.
నుండి నీకు రైజ్ అవుతుంది.
మియా ఖలీఫా ఆవాహయామి.
అవాయ నమః.
ఆవాహయామి, ఆవాహయామి. మియా ఖలీఫా వచ్చిందా?
వచ్చింది, వచ్చింది.
కంటదాలు పెట్టుకుందా?
పెట్టుకుంది.
మా అవ్వని అడిగిన ఏమనిందంటే, మావయ్య, వాడిని పోయి యాడైనా సంక నాకమను అని.
మిమ్మల్ని సంకెత్తు స్వామి నాకు.
మా స్వామి సంక
అయ్యో, ఏం స్వామి నల్లగుందా సంక?
తెల్లగుంది సంక నాకు పోయి.
అయ్యా, అంత నల్లగుంది ఎట్లా నాకు చెప్పు స్వామి.
ఆ పొద్దు నా మాట నువ్వు వెళ్ళిపోయినావే, నీకెందుకు వెళ్ళిపోయాను? నీకు అహంకారం ఏం బలుడా?
అబ్బా స్వామి, కొట్టద్దు స్వామి, ఎందుకు పిల్లోని అందుకే తప్పు అయిపోయి వచ్చినాను. చెప్పినా కదా స్వామి, ఎట్లా చేయాలి స్వామి, పరిష్కారం చెప్పు స్వామి, ఏమన్నా చెప్పు స్వామి. కొట్టద్దు స్వామి, స్వామి కొట్టద్దు స్వామి, క్షమించు తండ్రి. నైనా మయా పెద్ద బాబా, జక్తవేంద్రుడు బాబా స్వామి, నైనా మయా పెద్ద బాబా, జక్తవేంద్రుడు బాబా స్వామి. నువ్వు స్వామి, స్వామి, కూల్ శాంతించు స్వామి, ఇంకేదో లే పరిష్కారం చెప్పు.
ఇంకోసారి స్వామి. చెప్పు స్వామి.
వాడిని ఏం చేస్తావంటే, ఓ 10,000 పదహారం అడుగు.
10,000 పదహారు స్వామి.
అట్లే ఒక కొబ్బరి నూనె డబ్బా తెచ్చి నాకు గుద్దంగండి స్వామి, కొబ్బరి నూనె డబ్బాతో.
కొబ్బరి నూనె డబ్బా తద్దు, సముద్రం తెచ్చుకో, చెట్టుకోండి ఇట్లా.
ఓ 10,000 పదహారం అడుగు.
10,000 పదహారు స్వామి.
అట్లే ఒక కొబ్బరి నూనె డబ్బా తెచ్చి నాకు గుద్దంగండి స్వామి, కొబ్బరి నూనె డబ్బాతో.
కొబ్బరి నూనె డబ్బా తద్దు, సముద్రం తెచ్చుకో, చెట్టుకోండి ఇట్లా.
ఏ స్వామి?
చెప్పు స్వామి.
యా స్వామి, ఆ స్వామి ఎత్తావా, నువ్వు ఎత్తావా?
బాగా చెప్పు స్వామి.
వాళ్ళకు 10,000 పదహారులు పెట్టి రెండేట్లు కాదు స్వామి.
రెండేట్ల? నల్ల మేకపోతు.
రెండు కోళ్ళు.
ఓ నల్ల మేకపోతు ఒకటి.
తెల్ల మేకపోతు ఒకటి.
తెల్లది వద్దులే స్వామి,
తెల్ల నల్ల మేకపోతు. పుడుతుందా తెల్లది?
ఏయ్, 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 స్వామి, వద్దు అట్లా.
ఏంది మళ్ళీ తెల్ల మేకపోతు ఆడ పుట్టింటుందా తెల్ల మేకపోతు?
స్వామి.
మరసంగా అడిగే అడగాల కోరికలు ఏంది నువ్వు?
స్వామి, cool, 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 cool.
మా శిష్యుడు అడిగిడానని నేను ఊరినే ఉన్నా.
లేకుంటే ఏమి పీక్తావా?
స్వామి, నల్ల
మా శిష్యుడు అడిగిడానని నేను ఊరినే ఉన్నా.
లేకుంటే ఏమి పీక్తావా?
స్వామి, నల్ల ఏయ్, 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 స్వామి.
ఏయ్, వద్దు, వద్దు, స్వామి. స్వామి, స్వామి, ఏందో తప్ప నోరు జారిపోయిందిలే స్వామి. ఈ నేలకి ఎమ్మక లేదు కదా, అందుకనే స్వామి క్షమించు స్వామి.
స్వామి, ముట్టుకో, మీరు ముట్టుకోరు స్వామి, మీరు ముట్టుకోరు.
స్వామి, వద్దు స్వామి, సర్లే స్వామి, యాదో ఒకటి మంచి జరిగేది.
నల్ల మేకపోతు ఒకటి. నల్ల కోడి ఒకటి.
మంచి జరిగేది.
ఓ నల్ల మేకపోతు, ఓ నల్ల కోడి పట్టుకొచ్చి నైట్ 12 గంటలకు గోరీలు వస్తే నీకు శని అంతా దిగదీస్తాం.
శని దిగదీసి నీకు లప లప చికిత్స చేస్తాం.
ఆ, లప లప.
ఆ కోళ్ళు నల్ల మేకలు అన్ని తెచ్చి దెంగి తిని మరసంగా దెంగుకొని
మేము తినము అవన్నీ. మేము నీకు జుట్టు తీసేసి పారేస్తాం.
ఈ సామి చూసేదానికి అన్ని ఆ సామి.
10,000 పదాలు తీసుకొచ్చి.
ఏం స్వామి?
నల్ల మేకపోతు, నల్ల కోడి.
స్వామి, నాకు ఒక కోరిక స్వామి. నాకు మియా ఖలీఫా కావాలా స్వామి.
మియా ఖలీఫా.
నువ్వు అతి మాట్లాడు స్వామి,
మేము అతి
ఏమే? ఎందుకు కొడతావు స్వామి?
ఏమనుకున్నా నేనంటే?
ఆ, ఏమే?
మినిస్టర్ నా కాడ వచ్చి లైన్లో కూర్చుంటాడు.
మా స్వామి దగ్గరికి, స్వామి, మా స్వామి దగ్గరికి ఎక్కడెక్కడ ఉంటే వచ్చి చెప్పించుకొని పోతారు.
అవునా?
ఆ, మంచి మంచి జరుగుతాయి.
నా చేయి చూడు స్వామి.
మొన్న వాడు జపాన్
ఉండు, మా గురువు గారు చూస్తారు, నా చేయి చూడు స్వామి.
చెయ్యి
నీ గురువు పూగులే నా మడ్డ మొగల్లో చూసేది కుడి చేయిరా.
అదేలే.
లవడాకట్టే మళ్ళా గురువు అంట నువ్వు. ఆ, ఏంది?
స్వామి, ఎన్ని గొర్రెలు ఉన్నాయి స్వామి?
ఏంది?
ఉన్నాయి స్వామి, ఒక 50 ఉంటాయి.
50, ఆ మధ్య ఉంటాయి, 50, నాలుగు ఐదు ఉన్నాయి.
స్వామి. ఈ గొర్రెలు వచ్చి నల్ల మేకపోతు గొర్రె, ఈ గొర్రెలు వచ్చేసి నల్ల కోడి గొర్రె, ఈ గొర్రెలు వచ్చి తెల్ల కోడి గొర్రె.
ఈ గొర్రెలు వచ్చేసి ఇప్పుడు ఒక 10,000 పదహార్లు పెట్టాలా?
10,000 పదాలు ఈ గొర్రెలు. ఏయ్,
నువ్వు మళ్ళా సామాన్
మాట్లాడతావు మా స్వామి దగ్గరికి వచ్చి.
లే, మళ్ళా చూసుకున్నా పోలే నీ కథ, లే. మళ్ళా చూస్తా పో నీ కథ.
స్వామి, స్వామి, స్వామి.
खत्म। Bye bye, tata, good bye, गया।